Nellore rural M L A కార్యాలయంలోని విలేకరుల సమావేశం నిర్వహించిన Nellore rural M L A Kotamreddy Sridhar Reddy. Nellore rural నియోజకవర్గంలో అనేక వ్యయాస ప్రయాసాలకు ఓర్చి ఒత్తిడిలు తట్టుకొని ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా అనేక రకాల ఇబ్బందులను అధిగమించి వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కు స్థలాలు భూ కబ్జాదారుల పరం కాకుండా ప్రజలకు అందించడం నా రాజకీయ జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చింది. నాకు తృప్తిని ఇచ్చిన సంఘటనలో ఇది ఒకటిగా భావిస్తున్నాను. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మొదటి దశలో చంద్రన్న పార్కుల బాట పేరుతో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై తొమ్మిది పార్కులను ప్రహారీ గోడల నిర్మాణం పూర్తి చేశాం. అంతేకాకుండా అందులో రెండు వేల మొక్కలను నాటాం. రెండవ దశ క్రింద మరో నెల రోజుల్లో ఇరవై తొమ్మిది పార్కులలో లైటింగ్ ఏర్పాటు చేస్తా. మూడవ దశ క్రింద ఇరవై తొమ్మిది పార్కులలో వాకింగ్ ట్రాక్లు, బల్లల వంటి కనీస వసతులతో చంద్రన్న పార్కుల బాట పేరుతో ప్రజలకు అంకితం చేస్తా. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అయితే ఈ ఇరవై తొమ్మిది పార్కులలో కనీస వసతులు కల్పించి ప్రజలకు అందించడం నా బాధ్యత. అక్కడి నుంచి ఆ పార్కుల ప్రాంతాల్లో ఉన్న స్థానిక ప్రజలు స్థానిక పార్క్ అభివృద్ధి కమిటీలను పార్టీలకు అతీతంగా ఏర్పాటు చేసుకుని నిర్వహించుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాం. Rural M L A Kotamreddy Sridhar Reddy.
సంతోషాన్ని ఇచ్చిన సంఘటనల్లో ఇది ఒకటని చెప్తూ ఈ యొక్క ఇరవై తొమ్మిది పార్కుల్ని వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కుల్ని ప్రజలకు అంకితం చేసే క్రమంలో భాగంగా తొలి దశలో ఏడు కోట్ల రూపాయలతో ప్రహరీ గోడ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. దాదాపు తొంభై శాతం పూర్తయిని, మిగతా కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రహరీ గోడలు నిర్మాణం తొలి దశ కింద ఏడు కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల మొక్కల్ని ఇరవై తొమ్మిది పార్కుల్లో నాటడం జరిగింది. రెండో దశ కింద ఈ యొక్క పార్కుల్లో మరో నెల రోజుల్లో లైటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. మూడో దశ కింద ఏదైతే ఈ ఇరవై తొమ్మిది పార్కుల్లో వాకింగ్ ట్రాకు, బల్లలు ఏర్పాటు చేసి కనీసపాటి వస్తువులు కల్పించి ఆ కనీసపాటి వస్తువులు కల్పించిన ఆ ఇరవై తొమ్మిది పార్కులను కూడా ఎక్కడికక్కడ ప్రజలకి అంకితం చేసే కార్యక్రమం ఒకే రోజు ఒకే సమయానికి ఉంటుందని చెప్పని కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ ఇరవై తొమ్మిది పార్కుల్ని వందల కోట్ల విలువ చేసే ఈ ప్రజా ఆస్తుల్ని అధికారుల సహాయ సహకారాలతో, అనేక మంది ఉద్యోగుల సహాయ సహకారాలతో, ప్రజల సహాయ సహకారాలతో విముక్తి చేయించాం. దానిలో కనీసపాటి వస్తువులు కల్పిస్తున్నాం. అక్కడి నుంచి ఆ నిర్వహణ బాధ్యత ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు పార్టీలకు అతీతంగా కమిటీలు ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవాల్సిన పరిస్థితిని తీసుకొస్తాం. అందుకు ప్రజలందరూ కూడా ఏదైతే ఎక్కడికక్కడ బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుతున్నాం. ఈ ఇరవై తొమ్మిది పార్కులు ప్రజలకి అందించే పరిణామ క్రమంలో కబ్జాదారుల కోరల నుంచి విముక్తి చేసే పరిణామ క్రమంలో సహకరించినటువంటి నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఏదైతే ఇరవై ఈనాడు ఇరవై ఎనిమిదో డివిజన్, ఆనాడు ఇరవై తొమ్మిదో డివిజన్లో కొన్ని పార్కుల్ని ఏదైతే దాతల సహాయ సహకారాలతో, స్నేహితుల సహాయ సహకారాలతో అభివృద్ధి చేశాం. వాటన్నిటినీ కూడా ఎక్కడికక్కడ ప్రజలు భాగస్వాములు చేశాం. ప్రజల భాగస్వామ్యం ఉండే దగ్గరే ఎక్కడైతే ప్రజల భాగస్వామ్యం, ప్రజలు బాధ్యత తీసుకుంటారో అక్కడే ఈ పార్కులు పది కాలాల పాటు పచ్చగా ఉంటాయి. అలా కాకుండా ప్రజలు బాధ్యత తీసుకోకుండా ఉంటే ఆ యొక్క పార్కుల నిర్వహణ ఏదైతే ఉందో అది కొంతకాలంకే నిరుపయోగంలోకి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ పార్కులు ఎంతో మేలు చేస్తాయి. చక్కటి వాకింగ్ ట్రాక్ ఉంటుంది, మంచి ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో ఆ పార్కుల్ని నిర్వహణ సమన్వయాన్ని మొత్తం కూడా కమిటీలకు ఏర్పడాలని, ఇందులో పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా అందరూ పాలు పంచుకోవాలని మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఈ విషయంలో అన్ని రకాల కూడా మీకు అండగా ఉంటానని చెప్పని.